హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geetha's gallery. ఈరోజు ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసా. గ్రీన్ శనగలతో కర్రీ. ఇది హెల్త్కి చాలా మంచిది. బ్రౌన్ కలర్ శనగలు చూసుంటారు కానీ గ్రీన్ కలర్ శనగలు చూసారా? ఇవేనండి మాకు ఇక్కడ ఢిల్లీలో దొరుకుతాయి గ్రీన్ కలర్ శనగలు. ఇవే మనకి ఎండబెట్టి బ్రౌన్ కలర్లోకి వస్తాయి. అవి మనం మళ్ళీ నానబెట్టుకుని నైట్ అంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే కర్రీ చేసుకుంటాం. ఇవాళ నానబెట్టుకొని అవసరం లేదు, డైరెక్ట్ కర్రీ చేసేసుకోవచ్చు. ఇవి 1-2 టైమ్స్ వాష్ చేసి కుక్కర్లో వేసి అవి మునిగేంత వరకు వాటర్ పోసి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోపు మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. దీనికోసం 3 మీడియం సైజ్డ్ ఆనియన్స్, 2 పొటాటోస్ తీసుకున్నాం. ఆనియన్స్ పీల్ చేసేసుకుని చిన్నగా ముక్కల కింద కట్ చేసేసుకుందాం. నేను ఆనియన్స్ని చాపర్లో వేసి చాప్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఫైన్గా వస్తాయి కదా. ఇలా ఉంటే గ్రేవీ బాగా వస్తుంది, అందుకే చాపర్లో వేసి ఫైన్గా చాప్ చేసుకుంటున్నాను. పొటాటోస్ మాత్రం కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుని పెట్టుకోవాలి, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా. 3 విజిల్స్ వచ్చేసాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇది కర్రీ కోసం అన్నమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మన సౌత్ ఇండియన్ డిషెస్లో కరివేపాకు లేకుండా ఏ కర్రీ ఉండదు కదా, సో కరివేపాకు వేసేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటే ఆనియన్స్ తొందరగా కుక్ అయిపోతాయి సాల్ట్ వేసుకుంటే. మూత పెట్టి ఆనియన్స్ కుక్ చేసుకుందాం. ఈలోపు ప్రెజర్ అంతా పోయింది. మూత తీసి చూసుకుంటే ఇంకా శనగలు బాగా కుక్ అయిపోయాయి. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకుని శనగలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, శనగలు బాగా ఉడికిపోయాయి. వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, ఉడకబెట్టి పెట్టుకున్న గ్రీన్ శనగలు వేసేసుకుని అందులోనే 1 టీ స్పూన్ గరం మసాలా, మీ రుచికి సరిపడా కారం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకునే దాంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని ఆ మసాలాలన్నీ శనగలకి బంగాళదుంప ముక్కలకి పట్టేలాగా ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవడమే. నేను ఫస్ట్లో ఆనియన్స్ ఉడకడానికని కొంచెం సాల్ట్ వేశాను. మళ్ళీ ఇక్కడ సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకున్న సాల్ట్. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోతుంది. లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుని ఇంకేముంది, అంతే, శనగల కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ మీద నుంచి దించేసి ప్లేట్లో వేసేసుకుని తినేయడమే. ఈ కర్రీ చపాతీలోకి కానీ వేడివేడి రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ కూడా చేయండి రెసిపీ ఎలా ఉందో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మరొక హెల్తీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.